Hello beautiful ladies, best ఆఫర్తో అయితే మేము ముందుకు వచ్చేసాము. మనం వచ్చి సిరి హెర్బల్ బ్యూటీ క్లినిక్ నుంచి అండి ఈ వీడియో అనేది మీకు అందిస్తున్నాం అనమాట. మన దగ్గర బెస్ట్ బెస్ట్ ఆఫర్ ఏంటి అనుకుంటున్నారా? థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మీకు బ్రైడల్ స్పెషల్ ఆఫర్ అనేది వస్తుందన్నమాట. Per booking one free service అనేది కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. అది అడిషనల్ ఆఫర్ అనుకోండి. ఇంకొకటి వీళ్ళ దగ్గర వచ్చి సర్వీసెస్ ఏమేమి అవైలబిలిటీ ఉంటాయంటే bridal hair styles, messy hair styles, అలాగే bun hair styles, bridal makeups, glossy makeup, ఓణీల function అయినా మెచ్యూర్ ఫంక్షన్ అయినా స్కిన్ టోన్కి తగ్గట్టు మేకప్ అనేది న్యాచురల్గా చేస్తారండి. అండ్ వీళ్ళ దగ్గర అడిషనల్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. మెహందీ డిజైన్స్ అనమాట. ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ థౌజండ్ రూపీస్ వరకు మీ డిజైన్ బట్టి అనేది వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. And sari draping and draping రెండు ఉంటాయి అనమాట. మీకు కావాలంటే శారీ ఫోల్డింగ్ కూడా చేసి మీకు ఇస్తారనమాట. నెక్స్ట్ ఇంకొక అడిషనల్ ఆఫర్ చెప్పనా, వాళ్ళు జ్యువెలరీ కూడా రెంటెడ్కి ఇస్తారండి. వాళ్ళ దగ్గర ఫోటోగ్రఫీ ఉంది. ఫోటోగ్రఫీ కానీ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఇండోర్ ఆర్ అవుట్డోర్ మీకు మీ ప్లేస్ని బట్టి వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉందన్నమాట ఫోటోగ్రఫీ కూడా. సో ఈ ఆఫర్ అనేది మిస్ చేసుకోకండి. మన షాప్ ఎక్కడో తెలుసు కదా, సిరి హెర్బల్ బ్యూటీ క్లినిక్. నా నెంబర్ అయితే కనుక స్క్రోల్ అవుతూ ఉంటుందండి. మీరు ఆ నెంబర్ అనేది కాంటాక్ట్ అవుతే మీకు బుకింగ్స్ అనేది తీసుకోబడతాయి. మన షాప్ నెంబర్ అయితే కనుక మీకు ఐడియా ఉంది కదా, two nought seven two nought eight. Please contact us, don't miss the offer.